Hello friends, welcome to ELIP Property. Friends, మన మదీనాగూడ మెయిన్ కమర్షియల్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక GATED COMMUNITY అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished resale three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు ముంబై హైవేకి కనెక్టెడ్గా మనకు మెయిన్ రోడ్కే మదీనాగూడ లొకేషన్లో మనకి అపార్ట్మెంట్ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మనకు టోటల్ కామన్ కారిడార్ స్పేస్ నుంచి మీకు ఫ్లాట్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన కమ్యూనిటీ అండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి east facing corner flat. G H M C approval తోటి మనకి ఈ ప్రాజెక్ట్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మన ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి. మనకు మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ప్రజెంట్ ప్రాపర్టీ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. టోటల్ వన్ ఎకర్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ ప్రాజెక్ట్ యొక్క ఫ్లోర్స్ వచ్చేసి జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ తోటి కన్స్ట్రక్షన్ చేశారు. ఇందులో మనకు మేజర్గా టూ త్రీ బ్లాక్స్ ఉన్నాయండి. అందులో మనకు ఫస్ట్ బ్లాక్లోనే ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఈ ఫ్లాట్ యొక్క సైజ్ వచ్చేసి మనకు ఫోర్టీన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్ అండి. పద్నాలుగు వందల డెబ్బై square feet, east facing corner flat. And total community facing వచ్చేసి సౌత్ అవుతుందండి. మన మెయిన్ ముంబై హైవే ఏదైతే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఉందో ఆ రోడ్కి సౌత్ ఫేసింగ్ అవుతుంది. కమ్యూనిటీ ఇంటర్నల్గా మనకు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్లో అండ్ నార్త్ ఫేసింగ్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి మన corner flat three B H K resale six years old అండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది మన utility space. Natural ventilation light పరంగా చూసుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. కిచెన్ ఏరియా వచ్చేసి మనకు సెమీ ఫర్నిష్డ్ వుడ్ వర్క్ ఉందండి. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేయడం వల్ల మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది మన సిట్అవుట్ బాల్కనీ. సైడ్కి సెట్ బ్యాక్స్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. స్టార్టింగ్లో మీకు set back starting ground level landscaping garden నుంచి మీకు ఎలివేషన్ కవర్ చేశాను. సిట్అవుట్ బాల్కనీ వ్యూ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎవరైతే హైవే ఫేసింగ్లో ఉన్న రోడ్ కనెక్టివిటీ తోటి మనకు గేటెడ్ గేటెడ్ కమ్యూనిటీలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ రెంటల్ ఇన్కమ్ బేస్ మీద కూడా ఎవరైతే ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే రెంటల్ ఆక్యుపెన్సీ అనేది హైవే ఫేసింగ్ కమ్యూనిటీలో మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులో మనకు త్రీ బెడ్రూమ్స్లో టూ బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మీకు ఫస్ట్ బెడ్రూమ్ వీడియోలో కవర్ చేస్తుంది. దీనికి సంబంధించిన attached washroom western option provide చేశారండి. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. యూడిఎస్ కింద మనకు ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్ యాభై ఐదు గజాలు వచ్చింది. ఇది second bedroom, single window placing ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ వీడియోలో కవర్ చేస్తున్నాను. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారండి.
ఇది master bedroom, two sides window placing ఉంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉందండి. ఇందులో కూడా చూడండి, వార్డ్రోబ్స్ కవర్ చేస్తున్నాను. డ్రెస్సింగ్ యూనిట్ అనేది మనకు ప్రొవైడ్ చేశారు. ఈ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మనకు outside main road view window నుంచి క్లియర్గా కవర్ చేస్తున్నాను. ముంబై హైవేది మదీనాగూడ లొకేషన్లో మనకి ప్రాపర్టీ లొకేట్ అయ్యి ఉంది. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు వన్ ఎకర్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ కమ్యూనిటీలో మనకు టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి వన్ సిక్స్టీ ఫైవ్ ఫ్లాట్స్ ఉంటాయండి. నూట అరవై ఐదు ఫ్లాట్లు ఉంటాయి. అండ్ క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అనేవి కమ్యూనిటీ ఇంటర్నల్గా అవైలబుల్ ఉన్నాయి. మెయింటెనెన్స్కి సంబంధించి సీసీటీవీ సర్వేలెన్స్, సెక్యూరిటీ స్టాఫ్ కూడా ప్రొవైడ్ చేశారు. అండ్ కామన్ కారిడార్ స్పేస్ కూడా మనకు చాలా స్పేషియస్గా ఉంది. ఎలివేటర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.